భోలా శంకరుడు అంటాను, ఎందుకంటే చాలా సరదాగా ఉంటారు. కష్టకాలాల్లో తెలుగుదేశం పార్టీకి గౌరవ ముఖ్య ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నేతకి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడిన వ్యక్తి మా అనగాని సత్యప్రసాద్ గారు. తల్లి ఆ రోజు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించినప్పుడు బాబు గారికి అండగా నిలబడింది సత్యన్న. రాజధాని విషయంలో కూడా కౌన్సిల్లో మేము యుద్ధం చేస్తుంటే గ్యాలరీకి బాబు గారు వస్తే ఆయన చుట్టుముట్టేదానికి వైకాపా శాసనసభ్యులు వచ్చారు. మనోడిది భారీ పర్సనాలిటీ కదా, వచ్చి అడ్డంగా నిలబడ్డాడు. నన్ను దాటి వెళ్ళాలరా బాబు గారి దగ్గరికి, మీ తోలు వలుస్తా అని చెప్పిన వ్యక్తి మా అనగాని సత్యప్రసాద్ గారు. రెవెన్యూ మార్చులు ఈ కార్యక్రమం జయప్రదం అయిందంటే మనం చేయగల చేయగలుగుతున్నాం అంటే దానికి కారణం ఆయన ప్రోత్సాహం. ఎప్పుడు ఫోన్ చేసినా ఎప్పుడు మెసేజ్ పెట్టినా ఇసుక్కోకుండా ఓపిగ్గా ఫైల్ని సెక్షన్ నుంచి క్యాబినెట్ వరకు తీసుకొచ్చి కేవలం మంగళగిరి ప్రజలకే కాదు ఆంధ్ర ప్రజలకి ఆయన చేసిన మేలు మనందరం మరవలేమని ఈ సభాముఖం తెలుపుకుంటూ గౌరవ మంత్రివర్యులు భోలా శంకరుడు అనగాని సత్యప్రసాద్ గారు రెండు మాటలు మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నా.
రెండు మాటలే అన్నారు, కొంచెం రెండు ఎక్కువ మాట్లాడతాను. ముందుగా ఒక మానవతా స్పర్శ ఉన్నటువంటి గొప్ప నాయకుడు, యువతకి అలాగే రాబోయే తరాలకి దిక్సూచిగా నుంచి నిలిచే ఒక గొప్ప నాయకుడు నారా లోకేష్ గారి అఖండ మెజార్టీ తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల మెజార్టీ ఇచ్చినట్టు మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఆయనకి గౌరవం కల్పించినందుకు. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి వెళ్ళి ఈ రాష్ట్రానికే కాదు, దేశానికే కాదు, ప్రపంచంలో నలుమూలలో కూడా గొప్ప తారాస్థాయికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ తండ్రి గారి బాటలు నడుస్తా ఉన్నారు కాబట్టి ఆ అవకాశం మీరు ఇచ్చినప్పుడే అది సాధ్యమవుతుంది. అది ఇచ్చినందుకు మరొకసారి మీ అందరికి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి దానికి కారణం కారకులైనటువంటి స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఆహర్నిశలు, ఎందుకంటే లోకేష్ గారు ఎప్పుడు బిజీ ఉండేవాళ్ళు అయినప్పటికీ వారి ఇక్కడ శ్రద్ధ ఉన్నా కూడా వారి యొక్క దూతల్లాగా ఇక్కడ పనిచేసి ఇదంతా సాధనకి కృషి చేసిన వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే పత్రికా సోదరులకు విచ్చేసిన ప్రతి ఒక్క మంగళగిరి వాసులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఒక పండగ వాతావరణం ఇది. ఐదో రోజు మా లోకేష్ గారు ఈ యొక్క పట్టాల పంపిణీ చేస్తాం. మన ఇల్లు మన లోకేష్. మీ అందరికీ తెలియాలి, పెద్దలు చెప్పారు ఇప్పుడే, క్యాబినెట్ లో ఏదొచ్చినా కూడా మంగళగిరి అంటే వెళ్ళిపోద్దని. అట్లా అని కాదు, దాని వెనక ఉన్న చిత్తశుద్ధి, ఒక నాయకుడికి అక్కడ చెయ్యాలి అనే తపన. ఈ యొక్క ఇష్యూ నేను తీసుకుంటా ఉన్నాను. ఈ జియో నంబర్ ముప్పై రావటానికి, కార్యాచరణ అవ్వటానికి కారణకులు ఎవరు అంటే నారా లోకేష్ గారు. ఎందుకంటే డిసెంబర్ నా నా ఫోన్లో నేను మీకు చూపిస్తాను మెసేజ్లు కూడా. డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున వారు విదే ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు.
నేను ఆ రోజు ఒక ప్రతిపాదన ఏదైతే వారు కోరుకున్నారో అన్అబ్జెక్షనబుల్ ల్యాండ్స్ అన్ని కూడా రెగ్యులరైజ్ చేయాలి అని చెప్పినప్పుడు నేను ఒక ప్రొఫార్మా తయారు చేసి పంపిస్తే దాంట్లో కూడా లేదు లేదు మా వాళ్ళు ఇంకా పేదవాళ్ళు, రిజిస్ట్రేషన్ ఫీజు కూడా తీసేసాయి, బిలో పవర్టీ లైన్ ఉంటే ఇది తీసేసాయి అంటే కుటుంబ సమేతంగా ఎక్కడో హాలిడేలో ఉన్నప్పుడు కూడా, దాని తర్వాత దావోస్ వెళ్ళినప్పుడు కూడా ఇవన్నీ కూడా కరెక్షన్ నెల రోజులు పట్టింది మాకు కరెక్షన్ చేసుకోవడం కోసం. ఎందుకంటే మా దగ్గర ఎట్లా కొంచెం కక్కుర్తుంటుంది, రెవెన్యూ రావాలి కదా, దే రాష్ట్రాన్ని బాగుపరచాలి కదా అని కొంచెం కొంచెం మీకు ఫీజు వేసాం, రిజిస్ట్రేషన్ ఫీజు అని ఇంకో ఫీజు అని. ఏది వద్దు, నేను ఫ్రీగా ఇస్తా అని చెప్పాను, తప్పకుండా నా మంగళగిరి ప్రజలకు ముందుగా ఇచ్చి దాని తర్వాత రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడికి కూడా పట్టా ఇచ్చి తీరుతా అని చెప్పే లక్ష్యంతో దాని రూపకల్పన చేసి పుట్టి మంగళగిరికే కాదు ఈరోజు రాష్ట్రానికి ఒక మార్గదర్శకులు మార్గదర్శకులు ఇచ్చారు. ఒక గొప్ప ఆలోచన. ఎందుకంటే మాస్టర్ బెత్తం పట్టుకుని కూర్చున్నాడు ఎప్పుడో, ఏంది మార్కులేంటి మార్కులేంటి మార్కులేంటి, నాకు ఎప్పుడు ఇస్తున్నావు ఈ జీవో, తొందరగా ఇవ్వు అని చెప్పి బెత్తం పట్టుకున్న ఆయన కూర్చుని ఈ జీవో ఇప్పించుకొని ఇంత త్వరగా, అంటే జనవరి నుంచి ఇప్పుడు ఈ మూడు నెలల్లో అవన్నీ కూడా ఆ అధికారిని అధికారులు అలాగే రాజకీయ నాయకులు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ యొక్క సమస్యను వాళ్ళ యొక్క పరిష్కార మార్గాన్ని అన్ని కూడా రాసుకుని దాన్ని పరిష్కరించి ఈ రోజు ఇస్తా ఉన్నారంటే వారి మీ పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. పది నెలలు కాదమ్మా, ఇది జీవో వచ్చిన తర్వాత కూడా చెప్తున్నా. అంటే ఇది దశాబ్ద కాల అంటే వాళ్ళ వాళ్ళ యొక్క కళ, ప్రతి పేదవాడికి కళ సొంత ఇల్లు. దశాబ్దాల కాలం నుంచి కాలం నుంచి కూడా వాళ్ళు అక్కడ ఉన్నారు. కానీ పది నెలల్లో మీరు చెప్పినట్టుగా పదుల సంవత్సరాల నుంచి కాని పని పది నెలల్లో చేసి చూపించారు. జనవరిలో స్టార్ట్ అయిన కార్యక్రమం మూడు నెలల్లో పూర్తి చేశారు. దాంతో భాగంగా నేను ఇంకో చెప్తా ఉన్నా, నేను దాంట్లో రాసినప్పుడు నాలుగు సంవత్సరాల తర్వాత, ఎందుకంటే నేను రాజకీయం ఆలోచిస్తా కాబట్టి నేను దొంగను కదా, నేను ఎలక్షన్ ముందు నేను చెప్పా, సార్ అట్లా కాదు సార్, ఎలక్షన్ ముందు కరెక్ట్ గా మనం వాళ్ళకి అమ్ముకునే హక్కు లేదా లోన్ పెట్టుకునే హక్కు ఉంటే మనం గుర్తుకొస్తాం సార్ అని. మా మంగళగిరి ప్రజలకి తప్పకుండా మేము ఎప్పుడు గుర్తుంటాం, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా పేద ప్రజలకు అండగా ఉంటుంది. పొరపాటు దొంగ మాటలుగా అప్పుడు క్యారీ అయ్యారు కానీ ఇంకెప్పుడు క్యారీ ఎవరు, తప్పకుండా రెండు సంవత్సరాలకి అమ్ముకునే హక్కు ఇస్తామని చెప్పేసి మళ్ళా చెప్పి దాన్ని కూడా మార్చారు. అంటే ఎంత జాగ్రత్తగా చదువుకుని పేదవాడికి మేలు చేయాలని చెప్పి నిజంగా చెప్తా ఉన్నా, మంగళగిరి ప్రజలు నిజంగా అదృష్టం చేసుకున్నారు. ఇలాంటి గొప్ప నాయకుడు ఇక్కడ నుంచి చూసుకోవటం. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఓడిపోయారు, రెండు వేల తొమ్మిది నేను ఓడిపోయాను. వారు ఎప్పుడు అని అడుగుతా ఉన్నారు, నీ గెలుపు రహస్యం ఏంటి అనేది. రెండు వేల తొమ్మిది నేను ఓడిపోయా. నేను ఒక సేయింగ్ చదివా, God said start loving your enemy, I started loving myself అని. అంటే దేవుడు చెప్పాడు నీ శత్రువుని కూడా ప్రేమించు అని. అప్పుడు నన్ను నేను ప్రేమించుకోవడం మొదలుపెట్టి, అంటే నాలో ఉన్న తప్పిదాలు, మీకులో నన్ను చూసిన లోపాలు ఏంటో తెలుసుకుని అవన్నీ కూడా మార్చుకునే విధంగా నేను మారి మీకు మమేకం మా కాన్స్టిట్యూన్సీలో చేశాను. దానికంటే ఎక్కువగా వారు చేసి, వారు తప్పులేం చేయలేదు, అయినా మీ మీకున్న అపోహలు దూరం చేయడం కోసం ఎన్ని కష్టాలు వచ్చినా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మే పార్టీ కష్టాల్లో ఉంది, రాష్ట్రం కష్టాల్లో ఉంది, ఒక సైకో పరిపాలకుడు ఉన్నాడు, కోవిడ్ వచ్చింది, అయినా ఎక్కడా కూడా వెనకెళ్ళలేదు.
ఈ ప్రాంతంలో నాకు తెలిసి కోవిడ్లో ఈ ప్రపంచంలో ఎంతో మంది స్వచ్ఛందంగా చేసి ఉండొచ్చు, కానీ మంగళగిరిలో మాత్రం ఏం చేసినట్టు ఎప్పుడు ఎవరు చేయలేదు. ఉచితంగా మందులు ఇచ్చి ఉండొచ్చు, అందరూ ఇచ్చారు, కానీ ఎన్టీఆర్ సంజీవని బండ్లు కంటిన్యూ నడిపించారు. ఆక్సిజన్ సిలిండర్లు ఎక్కడ అవసరం ఉన్నా కూడా, అంటే పలుకుబడి అందరికీ ఉంటుంది, కానీ దాన్ని పేదలకి వాడటం అనేది ఇలాంటి గొప్ప నాయకుడు ద్వారా సాధ్యమైంది. దాని తర్వాత గెలిచారు. మీ అందరి అండతో నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించగలం. ఏదైతే అమరావతిని, మంగళగిరిని ఈ ప్రాంతాన్ని చంపేశారో కదా సైకో పాలకులు, తప్పకుండా పునర్నిర్మించుకుందాం, అలాగే రాష్ట్రాన్ని కూడా పునర్నిర్మించుకుందాం, భావితరాలు మంచి అని చెప్పేసి మీ అందరూ తప్పనితో ఓట్లు వేయించారు, వేశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక దీంట్లో మా నాయకుడిని ఇక్కడి నుంచి ఇంత అఖండ మెజార్టీతో గెలిపించారో వాళ్ళేం ఖాళీగా కూర్చోలేదు. ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో కీలకంగా ఉండి ముఖ్యంగా మంగళగిరి కోసం ఈ రోజు మనం చూసే వాళ్ళు ఉదయాన్నే నాకు తెలిసి హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ వేశారు. నేను అలా అన్నా కూడా క్యాబినెట్ లో, ఆ మంగళగిరిలో బోల్డ్ అన్న ఆసుపత్రులు ఉన్నాయండి, మళ్ళా మంగళగిరికి వంద బెడ్లు ఎందుకంటే చుట్టుపక్కల వంద ఉన్నాయి కదా, తీసుకెళ్లి మా రేపల్లో పెడితే బాగుంటుంది అని అంటే నా స్వార్థాన్ని అడిగా. నా మంగళగిరి చూడటానికి అమరావతి పక్కనే ఉంటుంది, కానీ అందరూ ధనికులు కాదు, పేదలు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా క్వాలిటీ హెల్త్ కేర్ నేను ఇవ్వాలి నా బాధ్యత అని చెప్పారు. మంగళగిరిలో మీకు బెస్ట్ స్కూల్ వస్తుంది. ఇప్పుడు చెప్పినట్టు అండర్ గ్రౌండ్ అన్ని సీవరేజ్, డ్రైనేజ్, వాటర్, నీకు ఎలక్ట్రిసిటీ అన్ని వస్తా ఉన్నాయి. అంటే ఆదర్శవంతమైనటువంటి, ఇప్పుడు మాకు కాదు, మా దేవుడు మా పెద్ద బాస్కి ఈయనకి కాంపిటీషన్ నడుస్తుంది, కుప్పం మంగళగిరి, కుప్పం మంగళగిరి, కుప్పం మంగళగిరి. మనమైతే ఈయనకి వెళ్దాం కోరుకుందాం, ఎందుకంటే మనకు కూడా స్వార్థం ఉంది కదా. ఆయన గెలవడం కష్టం, కానీ దాంట్లో గెలవగలం. అభివృద్ధి మాత్రం గ్యారంటీగా, అభివృద్ధిలో మాత్రం గ్యారంటీగా ఆయన గెలుస్తాడు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు భావి తరాల గురించి ఇంకా ఎక్కువ, ఈయనకంటే ఎక్కువ ఆలోచిస్తారు కాబట్టి ఆయన దాంట్లో బిజీ ఉన్నారు. ఈయన మాత్రం కేవలం మంగళగిరిలో బిజీ ఉన్నారు. అంటే అద్భుతమైన ఆలోచన, అంటే చెయ్యాలని తపన, ఏ కళ్యాణానికి ఉన్నా లేకపోయినా వెళ్ళాలి అని అందరినీ పరిచయం చేయాలి, ఆశీర్వదించాలి, అలాంటి అంటే అలాంటి ఒక ఆలోచనతో ఈ రోజు వచ్చారంటే పంతొమ్మిదిలో అంత మైనస్ నుంచి ఈ రోజు తొంభై ఒక్క వేల ఐదు వందలు వచ్చిందంటే నిజంగా నేనేం పెద్ద చదువుకుని పాస్ అవ్వలేదు, కాపీ కొట్టే పాస్ అయ్యా. ఇప్పుడు నేను ఇందరు కాపీ కొట్టాలి, ఇప్పుడు నేను ఎలా పాస్ అయ్యాడు రా బాబు ఇంత తొంభై ఒక్క వేల ఐదు వందలు నేను కాపీ కొట్టాలి. అలాంటి అయినప్పటికీ కూడా మనం అప్రమత్తంగా ఉండాలి మిత్రులారా. ఎందుకంటే ఇంత మంచి ఆలోచించే నాయకులకి మనం ఇచ్చే ఏంటి, మనం వాళ్ళకి అండగా ఉండాలి. మనం ఇవ్వగలిగింది చర్చల ద్వారా మనం వాళ్ళు చేసిన మేలు పది మందికి చెప్పి ఈ రాష్ట్రం యొక్క అవసరం ఈ ఒక్క టర్మ్ కాదు, ఇంకొక నాలుగు టర్ముల దాకా ఈ నాయకత్వం గట్టిగా ఉండాలి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు చరిత్రలో మనం ఎప్పుడు మర్చిపోలేని ఒక దౌర్భాగ్యపు సమయం. అలాంటి సమయంలో కూడా యువతకి అలసిపోయిన గుండెలకి ఆ ఊపిరి ఇవ్వడానికి కోసం యువగళం అని చెప్పేసి రాష్ట్రం అంతా తిరిగి అక్కడ సమస్యలు తెలుసుకుని అవన్నీ కూడా ఈ రోజు క్యాబినెట్లో అవ్వచ్చు, మాతో అవ్వచ్చు, మా అందరినీ కూడా బెత్తం పెట్టుకుని పనిచేపిస్తున్న నాయకుడు లోకేష్ గారు. అతనికి మనం బలం ఇవ్వాలి. చంద్రబాబు నాయుడు గారు ఒక ఆలోచనతో పనిచేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో హైటెక్ సిటీను మిగతా విషయాలు మాట్లాడితే, IT గురించి మాట్లాడితే నవ్వారు అందరూ. కానీ ఈ రోజున కోకాపేట చూడండి, ఇంకోటి చూడండి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చూడండి, అన్ని వచ్చాయంటే అందరు ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక IT ఉద్యోగస్తులు ఉన్నారా లేదా? ఉన్నారు అంటే అది ఆయన వేసిన పునాది. ఈ రోజు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మాట్లాడుతూ ఉన్నారు, పీ ఫోర్ మాట్లాడుతున్నారు. ఎందుకంటే పీ ఫోర్ కూడా ఏంట్రా అర్థం కావట్లేదు, అర్థం చేసుకోవాలా. ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారో సమాజంలో కులాల వ్యత్యాసం చాలా గ్యాప్ వస్తా ఉంది, తగ్గాలి అని. అలాగా ఆర్థిక సమానత్వం అంటే మీ డబ్బు మాకు ఇమ్మని కాదు, ఇంకొకరికి ఉపయోగపడి వాళ్ళలో ఉన్న నైపుణ్యాన్ని పైకి తీసుకొచ్చేదానికి ఉపయోగించే విధంగా ఆర్థిక అసమానతలను దూరం చేయడం కోసమే అద్భుతమైన కార్యక్రమం చేస్తారు. ఇవన్నీ చర్చించాలి. దీంతో పాటు ముఖ్యంగా చర్చించాల్సిన విషయం కూడా ఉంది. ఇది రాజకీయ వేదిక కాదు, అయినా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్ష ఆ పార్టీ నాయకుడు ఒక ఆయన ఉన్నాడు. ఎక్కడ పోయినా నా భద్రత తగ్గింది, భద్రత తగ్గింది అంటాడు. యాభై ఎనిమిది మంది తో భద్రత అంటే ఎవరికుందండి? పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మేము పాదయాత్రకు పోతే మా స్టూలు లాక్కున్నారు, మమ్మల్ని అంటుకున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు మేము వైజాగ్ వెళ్తే పంపించేశాను వెనక్కి. మేము ఎప్పుడు మేము అలా చెప్పుకోలేదే. సింపతి కోసం నాటకాలు చేస్తాం, ఒక అలవాటు అది. వాళ్ళు మంచితనం గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి మీరు చర్చించాలి, మేము కాదు. మేము ఎటు మాట్లాడతాం మా ఇది. కానీ మీరు కూడా ఈ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఉండే నివసించే వాళ్ళలాగా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అతను భద్రత గురించి మా సింపతి మాట్లాడతాడు. ఏ అతను మీటింగ్ పెట్టుకుని మేము ఎప్పుడు మేము అలా చెప్పుకోలేదే. సింపతి కోసం నాటకాలు చేస్తాం, ఒక అలవాటు అది. వాళ్ళు మంచితనం గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి మీరు చర్చించాలి, మేము కాదు. మేము ఎటు మాట్లాడతాం మా ఇది. కానీ మీరు కూడా ఈ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి ఉండే నివసించే వాళ్ళలాగా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అతను భద్రత గురించి మా సింపతి మాట్లాడతాడు. ఏ అతను మీటింగ్ పెట్టుకుని ఇట్లాంటి మీటింగ్ పెట్టి బయట చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో, లోకేష్ గారి ఫోటో పెట్టి బయట బాక్సింగ్ బ్యాగులు పెట్టి కిక్ బాక్సింగ్ చేపిస్తారా అంటే అదా మీ నేర్పించేది? మేము ఎప్పుడంటే పనులు చేయమే. ప్రతి ఒక్క రాజకీయ నాయకుల్లో, మహిళా రాజకీయ నాయకుల్లో కూడా ఒక సోదరి మన కుటుంబ సభ్యులు చూసే రకాలు మాది. ఎవరిని కూడా మేము అపోహ మాట్లాడం. మేము అసెంబ్లీలో ఉంటే వాళ్ళ మంత్రులు మా తల్లి అంటే ఎక్కిలు నవ్వు నవ్వారు నవ్వారు అది గొప్పతనమా? ఈ రోజు ఎవరైనా సరే ఎవరిని కూడా మాట్లాడకూడదు. ప్రతిపక్ష హోదా లేనటువంటి ఆ పార్టీ నాయకుడు శ్రీమతి అయినా మా సోదరు కింద భావిస్తాం, వాళ్ళ పిల్లలు మా మేనకోడలుగా భావిస్తాం. అందుకని వాళ్ళు కూడా అంటే కూడా ఒప్పుకోమని చెప్పి దాంతో మేము ఈరోజు యాక్షన్ తీసుకోవడం జరిగింది. దాని గురించి ఎవరు పార్టీ నాయకులు కూడా తప్పు అనుకోకూడదు. ఎందుకంటే ఎవరు కూడా మహిళలు గౌరవించాల్సిన అవసరం ఉంది. క్యారెక్టరైజేషన్ చేయడానికి వీలు లేదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది రాజకీయ పోరాటం కూడా. అలాంటి గొప్ప ఆలోచనతో పోతాం. వెక్కిలు నవ్వు నవ్వి హేళన చేసినటువంటి పరిస్థితి అసెంబ్లీలో చూసాము. కానీ తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి భయపెట్టాలి, క్యారెక్టరైజేషన్ చేయకూడదు, వాళ్ళని కంట్రోల్లో పెట్టాలి. అది ఎవరు చేసినా తప్పే అని ఒక మంచి సందేశం ఇచ్చినటువంటి గొప్ప నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. అలాంటి వాళ్ళు మనం బలపరచాలి. అవన్నీ మనం మాట్లాడాలి. వచ్చామా, పట్టా తీసుకున్నామా, వెళ్ళామా, రెండు సంవత్సరాలు అమ్ముకున్నామా, లోన్ లోన్ పెట్టుకుందామా, లేకపోతే ఇంకా పెద్ద ఇల్లు కట్టుకుందాం కాదు. రాజకీయం కూడా మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది తప్పకుండా. ఎందుకంటే మంగళగిరిలో ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా జరగాలి. యువ నాయకుడు, రాబోయే కాలానికి పెద్ద నాయకుడు, అలాంటి గొప్ప నాయకుడు మనకు రావడం చాలా అదృష్టం. మంగళగిరి ప్రాంతంలో అన్ని అద్భుతాలు చేస్తూ జరుగుతూ ఉంటాయి. ఈ రాష్ట్రంలో కూడా అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. ఈ కూటమి ప్రభుత్వం పది కాలాలు చల్లగా ఉంటుంది, ఇరవై సంవత్సరాలు గ్యారంటీగా ఉంటుంది. దానికి మీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలి. ఇలాంటి గొప్ప కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, ఎందుకంటే రెవెన్యూ మంత్రిగా కాదు, మా కుటుంబ సభ్యులుగా, నిజంగా నాకు వయసులో పెద్దోడు అయిపోయాడు, లేకపోతే నేను వేరే గౌరవించాల్సిన మనిషి. ఎందుకంటే నాకు చాలా ఎప్పుడు నాకు చాలా అండగా ఉండే ఒక స్ఫూర్తినిచ్చే గొప్ప నాయకుడు. ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటం మీ అదృష్టం, మాకు నాయకుడుగా ఉండటం మా అదృష్టం. తప్పకుండా అందరం కలిసికట్టుగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, భావితరాల మంచి కోసం తప్పకుండా మనందరం కలిసి కృషి చేద్దాం. ఎలాంటి ఎలాంటి సమస్య ఉన్నా కూడా, అంటే ముందు మీ ఎమ్మెల్యే మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ప్రజావేదిక కూడా ముందు మంగళగిరికే ముందు ఛాన్స్ ఇస్తాడు కాబట్టి నాకు అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా టీం చంద్రబాబుగా, టీం కూటమిగా, టీం లోకేష్గా మేము తప్పకుండా మేము కూడా మీకు అందుబాటుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ thank you very much sir for calling me such lovely program. Thank you sir. జై లోకేష్, జై లోకేష్. నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. Thank you.